Rushikonda palace ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో దీనికి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి దాదాపుగా నాలుగు వందల కోట్ల పైన ఖర్చు పెట్టామని చెప్పి చాలా ప్రచారం కూడా చేసుకోవడం జరిగింది. ఇండియాలోనే కానీ ఈ రాష్ట్రంలోనే కానీ ఇప్పటి వరకు కూడా ఇంత మంచి ప్యాలెస్లు ఎక్కడా కట్టలేదు. ప్రభుత్వం తరపు నుంచి ఇంత మంచి ప్యాలెస్లు కట్టినందుకు మేము చాలా గర్వపడుతున్నాం అనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా భజన చేసుకోవడం జరిగింది. అయితే ఖచ్చితంగా రీసెంట్గా ఏపీ డిప్యూటీ సీఎం అయిన pawan kalyan, ఏపీ సీఎం అయిన చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరూ కొద్ది రోజుల గ్యాప్లోనే ఋషికొండ ప్యాలెస్ని ఇద్దరు కూడా పూర్తిగా పరిశీలించడం జరిగింది. అయితే వీళ్ళు పూర్తిగా పరిశీలించిన తర్వాత మెయిన్గా చూసుకుంటే ఇది నాలుగు వందల కోట్లతో ఖర్చు అయ్యేది కాదు, ఇందులో ఉన్న వస్తువులు కానీ ఇది కట్టడానికి కానీ ఖచ్చితంగా దాదాపుగా ఆరు వందల కోట్లకు పైగా ప్రభుత్వ డబ్బుని దుర్వినియోగం చేశారు అనేటట్టయితే కూటమి ప్రభుత్వం మెయిన్గా pawan kalyan ఇటు చంద్రబాబు వీళ్ళిద్దరూ కూడా దీని మీద ఒక స్ట్రింగ్ ఆపరేషన్ లాంటిది నడపడానికైతే ప్రయత్నం చేస్తున్నారు. ఆ స్ట్రింగ్ ఆపరేషన్ మెయిన్గా చూసుకుంటే ఇటు ఐఏఎస్ ఆమ్రపాలి ఎవరైతే ఉన్నారో ఈవిడికి ప్రత్యేకించి కూడా ఈ రిషికొండ ప్యాలెస్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన అవినీతి కానీ దాంట్లో జరిగిన అవకతవకలే కానీ ప్రతి ఒక్కటి కూడా బయటకు తీయాలని ఐఏఎస్ ఆమ్రపాలి చేతిలో ఈ కేసును అయితే స్టడీ చేయమని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఋషికొండ ప్యాలెస్ అనేది ఖచ్చితంగా కట్టడానికి ఎంత ఖర్చు అయిందో తెలియదు కానీ అందులో ఉన్న వస్తువులు మెయిన్గా కుర్చీలే కానీ లేదంటే సోఫా సెట్లు కానీ ఫర్నిచరే కానీ లైట్లే కానీ కింద మార్బుల్ టైల్సే కానీ మెయిన్గా చూసుకుంటే మంచాలు కానీ లేదనంటే బాత్ టబ్లే కానీ లేదనంటే బాత్రూమ్ కమోడ్లే కానీ ఇలా ఏవైతే అందులో అవసరమైన కొన్ని వస్తువులు ఉంటాయో ఇవన్నీ కూడా కొన్ని లక్షల రూపాయలు పెట్టి ఇవన్నీ కూడా కొనడం జరిగింది. వీటిల్లోనే భారీగా అవకతవకలు జరిగినాయి అనేటట్టు కొంత సమాచారం అయితే బయటకు వస్తుంది. ఇందులో మెయిన్గా చూసుకుంటే ఈ వస్తువులు ఎక్కడ కొన్నారు, ఏ ఊర్లో కొన్నారు, లేదనంటే ఏ షాప్లో కొన్నారు అనే పూర్తి వివరాలు కానీ లేదనంటే ఆ వస్తువులకు సంబంధించిన బిల్లులు కానీ ఇన్వాయిస్లు కానీ ఏవి కూడా గత ప్రభుత్వమైన వైఎస్ఆర్సీపీ ప్రతి ఒక్కటి కూడా రికార్డులన్నీ కూడా మాయం చేయడం జరిగిందంట. దాదాపు ఆరు వందల కోట్లకు పైగా ఇందులో ఖర్చు పెట్టడం జరిగింది. ఇందులో భారీగా అవకతవకలు జరిగాయి అనేటట్టయితే కొంత సమాచారం అయితే ఎప్పటి నుంచో కూడా వినిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం అయితే ఒక స్ట్రింగ్ ఆపరేషన్ లాంటిది ఈ రిషికొండ ప్యాలెస్ మీద చేయడానికి ఐఏఎస్ ఆమ్రపాలి నియమించడం జరిగింది. ఐఏఎస్ అమ్రపాలినే ఎందుకు నియమించారంటే గతంలో ఈవిడ ఎక్కడ పనిచేసినా కూడా ఈవిడకంటూ కూడా ఒక మార్క్ నిజాయితీ పరిపాలన అనేది ఈవిడ ఒక ప్రభుత్వ అధికారి కింద ఉండి ఈవిడకంటూ ఒక ఖచ్చితంగా ఒక గుర్తింపు తెచ్చుకునే విధంగా వ్యవహరిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఈవిడ తాజాగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ ఎండీగా ఈవిడ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఆమ్రపాలి గారు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ రిషికొండ ప్యాలెస్లో ఏదైతే అవినీతి జరిగిందో అదంతా కూడా బయటకు తీసే విధంగా కింద స్థాయి అధికారులు కానీ పై స్థాయి అధికారులు కానీ ప్రతి ఒక్కరితో కూడా కలిసి దీని మీద పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మెయిన్గా చూసుకుంటే ఇందులో వైఎస్ఆర్సీపీ నాయకులు చాలా మంది కూడా అవినీతి పరులు ఉన్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు కొంతమంది ప్రభుత్వ అధికారులు వేణుగోపాల్ కానీ మల్లికార్జున్ కానీ ఇలా కొంతమంది కూడా దీంట్లో అవినీతిలో భాగంగా ఉన్నారనేటట్టు కొంత సమాచారం అయితే బాగా వస్తుంది.
అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే Rushikonda palace అవినీతి జరిగిందన్నది వాస్తవం. అయితే అందులో మెయిన్గా వైఎస్ఆర్సీపీ నాయకులు కీలకమైన నేతలు ఉన్నారనేటట్టు కొన్ని పేర్లు అయితే వినిపిస్తున్నాయి. అందులో మొదటగా చూసుకుంటే మాజీ పర్యాటక శాఖ మంత్రి అయిన ఆర్కే రోజా, మాజీ సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి, వీళ్ళిద్దరి పేర్లు కూడా ఖచ్చితంగా వినపడుతున్నాయి. ఇందులో భారీగా అవకతవకలు జరిగినాయి. వీళ్ళిద్దరిలోనే ఖచ్చితంగా ఒక ప్రధాన నిందితుడు తనకు ఒకరు అనుచరులుగా ఉండేటట్టు ఇందులో భారీగా కోట్ల రూపాయల అవినీతి జరిగిందనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి ఈ సమాచారాన్ని అంతటిని కూడా ఖచ్చితంగా ఈ ఏదైతే ఈ Rushikonda palace జరిగిన అవినీతినంతా కూడా ఈ ఐఏఎస్ ఆమ్రపాలి మొత్తం కూడా బయటకు తీసినట్లయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆర్కే రోజాకి జగన్మోహన్ రెడ్డికి ఇద్దరికి కూడా మెడ చుట్టూ ఉచ్చు బిగుసుకుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా అదే మాత్రం జరిగితే మాత్రం రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం తరపు నుంచి జగన్మోహన్ రెడ్డిని కానీ ఆర్కే రోజాని కానీ ఖచ్చితంగా జైలుకు పంపడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే ప్రసక్తే లేదు. వందకి వంద శాతం వీళ్ళిద్దరినీ కూడా జైలుకు పంపడానికి మెయిన్గా ఇందులో జరిగిన అవకతవకలు కానీ అవినీతి కానీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఐఏఎస్ ఆమ్రపాలి నివేదిక ఇచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఈ ఆర్కే రోజా కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళిద్దరూ కూడా జైలుకు వెళ్ళే అవకాశం అయితే నూటికి నూరు శాతం కనబడుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఈ కేసు మీద మెయిన్గా ఈ Rushikonda palace జరిగిన అవినీతి మీద ఐఏఎస్ ఆమ్రపాలి ఎటువంటి చర్యలు తీసుకుంటారు, ఏ నేపథ్యంలో దీన్ని గుర్తించి ఇందులో ఉన్న భారీగా ఉన్న అవకతవకలు కానీ అవినీతినే కానీ ఏ విధంగా బయటకు తీసుకొస్తారు అనేది మనం అయితే ఎదురు చూడాలి.